Hi everyone, current జాగ్రఫీలో భాగంగా December 5 సంబంధించి ఒక ముఖ్యమైన విషయం మనం డిస్కస్ చేద్దాం. December 5 world soil డేగా నిర్వహించబడుతుంది యుఎన్ ఆధ్వర్యంలో, యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో. ఈ వరల్డ్ సాయిల్ డేకి సంబంధించి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో, ఎందుకంటే ఇది ఓన్లీ జాగ్రఫీలోనే వచ్చే అంశం కాకుండా పర్యావరణ పరమైన అంశాల్లో, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్లో భాగంగా కూడా అడుగుతారు, కరెంట్ అఫైర్స్లో భాగంగా అడుగుతారు, జాగ్రఫీలో అడుగుతారు. సో కాబట్టి ఇది ముఖ్యమైన అంశంగా మీరు గుర్తుపెట్టుకోండి. దీని పరంగా మనం తీసుకున్నప్పుడు మరి డిసెంబర్ 5 ప్రపంచ మృత్తికల దినోత్సవం. సో వీటికి సంబంధించి మనం ఎప్పటి నుండి నిర్వహిస్తున్నారు, సో ఎవరి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది అండ్ దీనికి సంబంధించిన ముఖ్యాంశాలు, 2024 యొక్క థీమ్ లేదా నినాదం ఏంటి అనేది కూడా మీరు 3-4 అంశాల పరంగా దీన్ని గమనించాల్సి ఉంటుంది. సో కాబట్టి వెరీ ఇంపార్టెంట్. సో తీసుకున్నట్టయితే వరల్డ్ సాయిల్ డే ప్రపంచ మృత్తికల దినోత్సవం 2024 డిసెంబర్ 5 ప్రపంచ మృత్తికల దినోత్సవం లేదా వరల్డ్ సాయిల్ డే యొక్క థీమ్ వచ్చేసి caring for soils, caring for soils, measure, monitor and manage. Measure, monitor, manage అంటే నినాదాలు లేదా థీమ్స్ అనేవి ఇంపార్టెంట్. 2024లో ఫిబ్రవరి 2 నుండి ఇప్పటి వరకు ఏవైతే ఈ డేస్ ఉన్నాయో, ఎన్విరాన్మెంటల్ డేస్ కానీ, జాగ్రఫీ డేస్ కానీ, ఇంకా మిగతా డేస్ అయితే ఉన్నాయో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ థీమ్స్ గుర్తుపెట్టుకోండి. Caring for soils, measure, monitor, manage అనేది 2024 December 5 world soil day theme. So ఇది ఒక ఇక్కడ నుండి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరి ఏంటి వరల్డ్ సాయిల్ డే, దీనివల్ల సో ఏంటి ఉపయోగం అని తీసుకున్నట్టయితే, మృత్తికలు అనేటివి ప్రతి జీవికి, సూక్ష్మజీవి నుండి స్థూల జీవులకి, micro and macro animals or ఆర్గానిజమ్స్కి ఒక ప్రధానమైన జీవనాధారం ఈ ఆవరణ వ్యవస్థలు. ఆవరణ వ్యవస్థలో సూర్యుడు ఎంతటి మనకి ప్రధాన ఆధారమో, ఎర్త్ are నేలలు అనే మృత్తికలు అనేటివి కూడా అంతే ఆధారం. కాబట్టి సో ఆ విధంగా మనకి పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రధానమైన ఆహార వనరు, జీవ వైవిధ్యానికి ఒక మంచి నెలవిధి. సో అట్లా మనం ఈ మృత్తికల దినోత్సవాన్ని నిర్వహించడానికి ప్రధానమైన కారణం ఇది. ఎప్పటి నుండి నిర్వహిస్తున్నారని తీసుకున్నట్టయితే ప్రధానంగా తీసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిసెంబర్ 5న నిర్వహిస్తున్న వరల్డ్ సాయిల్ డే అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ 2002 నుండి సో నిర్వహించాలనే ఆలోచన వచ్చింది ఇక్కడ. So the day was first recommended by the 2002 ఎవరి ద్వారా? The International Union of Soil Sciences first of all మొదటగా ప్రతిపాదించింది సాయిల్ డే నిర్వహించాలని 2002లో.
2013లో యుఎన్ఓ ఏం చేసిందంటే డిసెంబర్ 5న 68వ యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో డిసెంబర్ 5న నిర్వహించాలని ధృవీకరించింది. కాకపోతే 2013లో ధృవీకరించారు. 2014 నుండి ప్రతి సంవత్సరం వరల్డ్ సాయిల్ లేదా ప్రపంచ మృత్తికల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. 2024వది 10th World Soil Day, caring for soils అనేది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే మరి ఎవరి జ్ఞాపకార్థం నిర్వహిస్తున్నారని తీసుకున్నట్టయితే ప్రధానంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒక విషయం మీకు చెప్తాను నేను. ఇక్కడ మనం తీసుకున్నట్టయితే వరల్డ్ సాయిల్ డే నిర్వహించడానికి ప్రధానమైన కారణం థాయిలాండ్కు చెందిన లేట్ కింగ్ లేదా మాజీ దివంగత రాజు జ్ఞాపకార్థం వరల్డ్ సాయిల్ డే నిర్వహిస్తున్నారు. World soil day. So ఆయన భూమిబల్ అదుల్యాదేజ్ అనే థాయిలాండ్ మాజీ దివంగత రాజు జ్ఞాపకార్థం నిర్వహించడం జరిగింది. దానికి గల కారణం ఏంటంటే నేలల సంరక్షణ లేదా మృత్తికల సంరక్షణకు చేసిన కృషి ఆయన. సో అట్లా భూమిబల్ అదుల్యాదేజ్ జ్ఞాపకార్థం వరల్డ్ సాయిల్ డే నిర్వహిస్తున్నారని గుర్తుపెట్టుకోండి. ఓకే, సో ఇక్కడ ఇచ్చారు already Kingdom of Thailand within the framework of the Global Soil Partnership ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే ఇక్కడ వరల్డ్ సాయిల్ డేకి సంబంధించి లేదా ప్రపంచ మృత్తికల పరిరక్షణకు లేదా మృత్తికల పరిరక్షణకు సంబంధించి మరొక అంశం గుర్తుపెట్టుకోండి. మృత్తికల సంరక్షణకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా ఏ వ్యక్తులు కానీ సంస్థలు కానీ చేసిన కృషికి ఒక అవార్డు కూడా ఇస్తారండి. అవార్డు పేరు ఏంటి అంటే ఇక్కడ గ్లింకా వరల్డ్ సాయిల్ ప్రైజ్ అని అంటారు. గ్లింకా వరల్డ్ సాయిల్ ప్రైజ్ అనేది సో ఇక్కడ ఎవరైతే మృత్తికల సంరక్షణ కోసం కృషి చేస్తారో వాళ్లకు ఇవ్వడం జరుగుతుంది. 2024 నాటికి 2024 సంవత్సరానికి గాను Glinka World Soil Award the Land Development Department of థాయిలాండ్కు రావడం జరిగింది. The Land Development Department of Thailand. So ఇది ఒక సంస్థ థాయిలాండ్లో. ఆల్మోస్ట్ ఇక్కడ వేల మందిని సో ఈ సాయిల్ పరిరక్షకులుగా లేదా సాయిల్ ప్రొటెక్టర్గా లేదా సాయిల్ డాక్టర్స్గా ట్రైనింగ్ ఇచ్చి సో ఫార్మర్స్ దగ్గరికి పంపించి మృత్తికల సంరక్షణ మీద వాళ్ళకి అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తుంది సంస్థ. అంటే ప్రధానంగా రసాయన ఎరువుల వాడకం తగ్గించి సేంద్రియ ఎరువుల వాడకాన్ని పెంచే విధంగా రైతుల్ని ప్రోత్సహించడం, మృత్తికా క్రమక్షయాన్ని నిరోధించే విధంగా చర్యలు తీసుకోవడం, భూగర్భ జల వనరులు పెంపొందించే విధంగా కృషి చేయడం, ఓకే, అఫారెస్ట్రేషన్ లేదా అడవుల పెంపకాన్ని ప్రోత్సహించే విధంగా. సో ఇలా మనకి అనేక రకాలుగా ఈ సంస్థ మృత్తికల సంరక్షణకు పాటుపడుతుంది. కాబట్టి ఇక the Land Development Department of థాయిలాండ్కి గ్లింకా world soil prize రావడం జరిగింది. గతంలో ఇండియాకు సంబంధించిన డాక్టర్ అశోక్ కుమార్ మహాపాత్రకి కూడా గ్లింకా వరల్డ్ సాయిల్ ప్రైజ్ రావడం జరిగింది, ఒడిశాకు చెందిన మృత్తికల సంరక్షణ శాస్త్రవేత్త. సో ఈ విధంగా వరల్డ్ సాయిల్ డే అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ గ్లింకా అనే పేరు ఎక్కడి నుండి మనం తీసుకున్నట్టయితే సాధారణంగా ఈయన రష్యాకు చెందిన శాస్త్రవేత్త, మృత్తికలకు సంబంధించిన శాస్త్రవేత్త. ఈయన జ్ఞాపకార్థం గ్లింకా వరల్డ్ సాయిల్ ప్రైజ్ని ఇక్కడ ప్రకటించి ఇవ్వడం జరుగుతుంది అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి వరల్డ్ సాయిల్ డే 2024 థీమ్ గుర్తుపెట్టుకోండి. ఎప్పటి నుండి నిర్వహిస్తున్నారు, ఎవరి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు, ఎవరి జ్ఞాపకార్థం నిర్వహిస్తున్నారు, దీంట్లో ఇచ్చే అవార్డు లేదా ప్రైజ్ ఏంటి. 2014 డిసెంబర్ 5 నుండి సో దీన్ని నిర్వహిస్తున్నారు యుఎన్ఓ ఆధ్వర్యంలో. 2024 థీమ్ మనం గమనించినట్టయితే కేరింగ్ ఫర్ సాయిల్ గుర్తుపెట్టుకోండి, చాలా important. Caring for soils, measure, monitor, manage అనే థీమ్ గుర్తుపెట్టుకోండి. సో ఈ రంగంలో కృషి చేసిన వారికి ఇక్కడ ఇచ్చే award Glinka world soil prize award. Okay, ఈ మూడు అంశాలు గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను. జనరల్గా జాగ్రఫీలో చదివేటప్పుడు, మృత్తికల టాపిక్ చదివేటప్పుడు ఇంకొక అంశం కూడా మీకు ఇంపార్టెంట్. ఏంటా అంశం? భూమి మీద ఉన్న ఈ మృత్తికలు ఏర్పడడానికి పట్టే సమయం ఎంతో మీకు తెలుసా? Did you know? వాస్తవానికి ఈ భూమి యొక్క భూ ఉపరితలం మీద ఉన్న సున్నితమైన పొరను మృత్తిక అని అంటారు. ఈ మృత్తికలో సూక్ష్మజీవులు, స్థూల జీవులు అనేక రకాలుగా ఉంటాయి, ఒక రకమైన సహజీవనాన్ని నిర్వహిస్తాయి. మరి ఇలాంటి మృత్తిక ఏర్పడడానికి పట్టే సమయం ఎంత అంటే ఆల్మోస్ట్ 1000 సంవత్సరాలు. అంటే ఎంత మేరకు ఏర్పడుతుంది అంటే top 1 inch of the top soil, అంటే నేల ఉపరితలంలో 1 ఇంచు అంటే 1 సెంటీమీటర్ నేల ఏర్పడడానికి పట్టే సమయం 1000 సంవత్సరాలు. Did you know? 1 inch నేల లేదా 1 సెంటీమీటర్ నేల ఏర్పడడానికి పట్టే సమయం ఎంతో తెలుసా? 1000 సంవత్సరాలు. అలాంటి నేల క్రమక్షయం చెందడానికి పట్టే సమయం వెరీ షార్ట్ టైం, రోజుల నుండి నెలల్లోనే ఆ నేల కొట్టుకుపోవడం జరుగుతుంది వివిధ రకాల సహజ కారణాల వలన లేదా మానవ కారక కారణాల వల్ల. సో ఆ విధంగా నేలలో సో ఇక్కడ పోషకాలు కూడా ఇంపార్టెంట్, పంటలు సాగవడానికి లేదా మొక్కల పెరుగుదల చెందడానికి. మరి అలాంటి తరుణంలో తీసుకుంటే ఇక్కడ ప్రధానంగా మొక్కలు పెరగడానికి రెండు రకాల మూలకాలు అవసరం ఉంటాయి. ఒకటి స్థూల మూలకాలు, రెండోది సూక్ష్మ మూలకాలు. So macro nutrients, micro nutrients అని అంటారు. మ్యాక్రో న్యూట్రియంట్స్ అన్నప్పుడు ఇక్కడ మనకు వచ్చేటి ఏంటి అంటే అమ్మ మీరు గమనించండి, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్, ఇవి మైక్రో స్థూల పోషకాలు కంపల్సరీ. వీటితో పాటు మనకి ఏవైతే ఉన్నాయో మాంగనీస్ కానీ, ఐరన్ కానీ, ఓకేనా, తర్వాత తీసుకున్నట్టయితే జింక్ కానీ, ఓకే, మాల్బుడినం కానీ, ఇలాంటివన్నీ సూక్ష్మ పోషకాలు.
బట్ ఇక్కడ ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఈ రెండు రకాల పోషకాలు అవసరమవుతున్న సందర్భంలో భారతదేశ నేలల్లో ఇండియన్ సాయిల్స్లో కొన్ని రకాల మూలకాలు ఎప్పుడు లోపించే ఉంటాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఆ తరుణం మీరు తీసుకున్నట్టయితే భారతీయ నేలల్లో లోపించిన మూలకాల్లో ప్రధానమైనవి ఏంటి అంటే పొటాష్. ఓకే, ఇది కొంతవరకు సో కొన్ని నేలలు ఎక్కువ ఉంటుంది, కొన్ని నేలల్లో తక్కువగా ఉంటుంది. కానీ వీటికంటే సల్ఫర్ కానీ, ఐరన్ కానీ, జింక్ కానీ, molybdenum or manganese, molybdenum, manganese ఇలాంటి మూలకాలు ఎక్కువగా లోపించి ఉంటాయని చెప్తున్నారు. ఇండియన్ సాయిల్స్లో డిఫిషియన్సీ మినరల్స్ ప్లాంట్స్ అన్నప్పుడు, సో డిఫిషియన్సీ మినరల్స్ అన్నప్పుడు మరి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ప్రధానంగా పొటాషియం, సల్ఫర్, I అంటే ఐరన్, ఇక్కడ ఫెర్రస్, ఓకేనా, ఫెర్రస్, జింక్, మాంగనీస్ లాంటి సూక్ష్మ పోషకాలు లోపించి ఉంటాయి. పొటాషియం స్థూల పోషకం కానీ మిగతావన్నీ సూక్ష్మ పోషకాలు, అర్థమైనవి. సో కాబట్టి భారతదేశ నేలల్లో లోపించే మూలకాలు అన్నప్పుడు ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. భారతదేశంలో ఎన్ని రకాల నేలలు ఉన్నాయి? దాదాపు 8 నుండి 10 రకాల నేలలు ఉన్నాయి. దానిలో అత్యధికంగా ఉన్న నేలలు ఏంటి మీకు తెలుసు, ఒండ్రు నేలలు, తర్వాత ఎర్ర నేలలు, నల్లరేగ నేలలు, అటవీ నేలలు, అటవీ నేలలు లేదా పర్వతీయ నేలలు, ఓకేనా, పర్వత వాలుల వెంబడి విస్తరించి ఉంటాయి ఇక్కడ పర్వతీయ నేలలు, శుష్క నేలలు, సో క్షార నేలలు ఇలా విస్తరించి ఉంటాయి. కాబట్టి మనకి ఈ సాయిల్ డేకి సంబంధించి అంశాలు గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? సో కాబట్టి వెరీ ఇంపార్టెంట్, కంపల్సరీ నినాదాలు అప్కమింగ్ ఎగ్జామ్స్లో ఇవి చాలా ఇంపార్టెంట్ కాబట్టి గుర్తుపెట్టుకోండి అని చెప్తాను, ఓకేనా? Thank you very much.